Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఎప్పుడు పెద్ద పెద్ద కథలే విని బోర్ కొడుతుందా? అయితే ఇప్పుడు చిన్న చిన్న కథలు కొన్ని ఈ వీడియోలో చెప్పుకుందాం. ఇందులో ఫస్ట్ కథ వచ్చేసి బుద్ధి తిరిగింది. ఒక మునీశ్వరుడు రోజు ఒక రాజు వద్దకు వెళ్ళి హితబోధ చేసిపోతూ ఉండేవాడు. ఆ ముని ఒకనాడు రాజకుమార్తెను చూశాడు. ఆమె మోహంలో పడ్డాడు. తన తపస్సంతా పాడు చేసుకున్నాడు. నిద్రాహారాలు మాని తన పర్ణశాలలో వారం రోజులు పడుకున్నాడు. మునీశ్వరుడు ఎందుకు రాలేదా అని ఆశ్చర్యపడి రాజు ఆయన పర్ణశాలకే వెళ్ళాడు. ముని ఏమాత్రం దాపరికం, సిగ్గు లాంటివి లేకుండా తన మనసులో ఉన్నదంతా రాజుకు చెప్పేశాడు. ఆ రాజు, స్వామి, ఇందుకు మీరు విచారించాలా? వచ్చి నా కుమార్తెను పెళ్ళాడండి అన్నాడు. తరువాత ఇంటికి పోయి తన కుమార్తెతో, అమ్మ, భ్రమలో పడి పండు వంటి మహాముని పాడైపోయాడు. ఆయన్ను ఈ భ్రమ నుంచి తప్పించే భారం నీదే. ఈ పని ఇంకెవరి వల్ల కాదు అన్నాడు. రాజకుమార్తెను పెళ్లాడడానికి ముని వచ్చాడు. ఆయనతో రాజకుమార్తె, నేను నిన్ను పెళ్లాడతాను, కానీ మనం ఉండడానికి నువ్వు ఒక గుడిసె కట్టు, గోడలను పేడతో అలుకు, తరువాత అడవికి వెళ్ళి నెల రోజులకు సరిపడే వంట చెరుకు కొట్టి తెచ్చిపడే, ఒక బావి తవ్వు. నేను కింద పడుకోలేను కాబట్టి మంచం ఒకటి చేసి పెట్టు. రోజు నాకు స్నానానికి వేడి నీళ్లు కాచిపెట్టాలి. నాకు వంట చేయడం కూడా చేత కాదు, కాబట్టి నువ్వే వంట చేయాలి. వీటన్నిటికీ నీకు ఇష్టమైతే మనం పెళ్లి చేసుకుందాం అన్నది. మహామునికి ఒక్కసారిగా భ్రమ అంతా వదిలిపోయింది. రాజు కూతుర్ని చేసుకుంటే తన దినచర్య ఎలా ఉంటుంది అనేది ఆయన కళ్లకు కట్టినట్టు కనిపించింది. వెంటనే ఆయన కళ్ళు తెరుచుకున్నవాడై తిరిగి తపస్సు చేసుకునేందుకు వెళ్ళిపోయాడు. ఇప్పుడు మనం తగాదా పరిష్కారం అనే మరో చిన్న కథని చెప్పుకుందాం. ఒక రైతు కొంత బంజరు భూమిని సాగులోకి తీసుకురావడానికి దున్నుతూ ఉండగా నాగలి కర్రుకు ఏదో అడ్డం తగిలింది. రైతు దాన్ని తవ్వి తీశాడు. అది బ్రహ్మాండమైన బంగారు దూలం. అది అరటి చెట్టు మందము, 4 మూరల నిడివి ఉన్నది. దాన్ని చూడగానే రైతు తన దరిద్రం తీరిందని ఎంతగానో సంతోషించాడు. కానీ ఆ సంతోషం మాయమవ్వడానికి ఒక్క క్షణం కూడా పట్టలేదు. ఎందుకంటే ఆ బంగారాన్ని కదిలించడానికి అతని బలం చాలలేదు. అంత బరువు బంగారాన్ని ఇంటికి మోసుకుపోవడం ఎలా? ఇంకొకటి సహాయం తీసుకొని బంగారాన్ని రెండుగా కోస్తే సగమైనా దక్కుతుందని రైతు తన బంధువుని ఒకణ్ణి అక్కడికి పిలుచుకుని వచ్చాడు.
ఇద్దరూ కలిసి బంగారాన్ని రెండు తుండాలుగా కోశారు. అయితే దురదృష్టవశాత్తు ఇప్పుడు కూడా ఆ ముక్కలు మోయడానికి అనువుగా లేవు. ఇద్దరూ కూడబలుక్కొని మరో ఇద్దరిని తెచ్చారు. బంగారం నాలుగు ముక్కలైంది. ఒక్కొక్క ముక్క ఒక్కొక్క మనిషి మోసేపాటిదిగా ఉన్నది. కానీ నలుగురూ కలిసి నీ వంతు ఎక్కువ వచ్చింది, నా వంతు తక్కువ వచ్చింది అని పోట్లాడుకోవడం ప్రారంభించారు. త్వరలోనే ఈ పొట్లాట నలుగురికి తెలిసింది. అది రాజుగారి దాకా వెళ్ళింది. వెంటనే రాజభటులు వచ్చారు. ఈ నాలుగు ముక్కల బంగారాన్ని తీసుకువెళ్ళి రాజుగారి ఖజానాలో పెట్టేశారు. అంతటితో ఈ నలుగురి తగాదా పరిష్కారమైంది. వారికి ఒక్క ముక్క బంగారం కూడా దొరకకుండా పోయింది. ఇప్పుడు మనం కింఫలం అనే మరో చిన్న కథ చెప్పుకుందాం. పూర్వం ఒక అరణ్యంలో ఒక చెట్టు ఉండేది. అది చూడడానికి అచ్చం మామిడి చెట్టులాగే ఉండేది. దానికి కాసే పళ్ళు కూడా అచ్చం మామిడి పళ్ళలాగానే ఉండేవి. వాటి రుచి, వాసన కూడా మామిడి పళ్ళను పోలి ఉండేది. అయితే అవి విషపు పళ్ళు. అందుచేత ఆ పళ్లను తెలియక తిన్న ప్రయాణికులందరూ చనిపోయేవారు. ఆ చెట్టుకు వేరే పేరు లేనందువల్ల దాన్ని కింఫల వృక్షం అనేవారు. ఈ చెట్టు సమీపానే ఒక గ్రామం ఉంది. కింఫలాలు విషపూరితమైనవని వారికి తెలుసు. ఎవరైనా ప్రయాణికులు ఆ చెట్టు వద్ద మజిలీ చేస్తే మర్నాడు గ్రామంలో ఉన్నవారు అక్కడికి వచ్చి చూసేవారు. ప్రయాణికులు కింఫలాలు తిని చచ్చిపోయి ఉంటే వారి డబ్బులు, సరుకులు తీసుకొని ఆ గ్రామస్తులు వెళ్ళిపోయేవారు. ఒకసారి ఒక బిడారు ఆ అడవి గుండా వచ్చింది. చెట్టున కింఫలాలు విరగకాచి ఉన్నాయి. ప్రయాణికులు వాటిని తినబోయారు. కానీ బిడారు నాయకుడు వాటిని తినవద్దని హెచ్చరించాడు. ఆ రాత్రికి వారక్కడే మజిలీ చేశారు. మర్నాడు ఉదయం గ్రామస్తులు అక్కడికి వచ్చారు. ప్రయాణికులెవ్వరూ చనిపోకుండా ఉండడం చూసి ఆశ్చర్యపోయారు. ఈ చెట్టుకి ఇన్ని పళ్ళుంటే అసలు మీరు వీటిని తిన్నట్టే లేదే, కారణం ఏమిటి అని అడిగారు. నేనే వద్దన్నాను అని జవాబిచ్చాడు బిడారు నాయకుడు. ఎందుకలా అన్నారు అని అడిగారు గ్రామస్తులు. ఒకవేళ ఇవి నిజంగా తినదగిన పళ్ళే అయితే మీ గ్రామం వాళ్ళు వీటిని చెట్టుకు ఉండనిచ్చేవారా అని ఎదురు ప్రశ్న వేశాడు ఆ బిడారు నాయకుడు. ఈ ప్రశ్నకి తమ గుట్టు రట్టయిందని తెలుసుకున్న గ్రామస్తులు సిగ్గుపడి అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
ఇప్పుడు మనం టైగర్ అనే మరొక చిన్న కథని చెప్పుకుందాం. ఒకరోజు క్లాసులో ఉపాధ్యాయుల వారు పిల్లలందరికీ బొమ్మలు వేయడంలో పోటీ పెట్టారు. దాసు, వాసు ఇద్దరూ చాలా కష్టపడి టైగర్ బొమ్మ వేశారు. దాన్ని వాళ్ళు గోడకు ఆనించేసరికి టైగర్ నిజంగానే వచ్చి దాన్ని కాళ్లతో గీకింది. దాని రంగులన్నీ కలగాపులగంగా కలిసిపోయాయి. అంతలో బడిపంతులు కేక వేశాడు. అందరితో పాటు దాసు, వాసులు కూడా తాము వేసిన బొమ్మను ఆ పిల్లలందరికీ చూపుతూ, చూడండి, సింహం బొమ్మ అంటే ఇలా వేయాలి అంటూ దాసు వాసులను మెచ్చుకున్నారు. అంటే పులి వచ్చి కెలికేసరికి ఆ పులి బొమ్మ కాస్త సింహం బొమ్మ అయిపోయిందన్నమాట. ఇప్పుడు మనం వాసు దాసులకు సంబంధించి ఇంకో టైగర్ కథ చెప్పుకుందాం. ఒక రోజున వాసు, దాసు ఇద్దరూ బడికి వెళ్ళేసరికి పంతులు బండబాలయ్య కోసం కేకలు పెడుతున్నాడు. బండబాలయ్య పలకా పుస్తకాలు మాత్రం ఒక మూల ఉన్నాయి. అతను మాయమయ్యాడు. దాసు వాసులు బాలయ్యను వెతికి పెడతా ఉన్నారు. తమ దగ్గర ఉన్న టైగర్ను తీసుకువచ్చి బాలయ్య పుస్తకాలను వాసన చూపించారు. టైగర్ అంటే పులి కాదండోయ్, అదొక కుక్క. టైగర్ అక్కడ నుంచి సరాసరి పరిగెత్తి మామిడి తోటలో ఒక చెట్టు కిందకు పోయి పైకి చూస్తూ అరవసాగింది. అక్కడ కొమ్మల్లో దాక్కుని ఉన్న బాలయ్య కనిపించాడు. పంతులు వెంటనే బండబాలయ్యను బడికి లాక్కుపోయాడు. ఈ 5 చిన్న కథలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.